ఇవాళ 45వ శ్లోకం కదా. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. హరే కృష్ణ. మనం భగవద్గీత నిత్యాచరణ గీత Bhagavad Gita నిత్య ఆచరణ గీత అంటూ పరమాత్ముడు చెప్పిన ఉపదేశాలను మనోస్థితిలో తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అనేక విషయాలు మనం చర్చించుకుంటూ ఉన్నాం. చర్చించుకున్న విషయాలన్నీ జీవితంలో ఆచరించగలిగే శక్తి ఉంటుందా అని అందరూ అడుగుతూ ఉంటారు. ఆచరించగలిగే శక్తి ఉంటే చర్చకెందుకు కూర్చుంటాం? మనం ఆచరించే ప్రయాణంలో ముందుకు వెళ్తూ ఉంటాం. అంటే మనం ఒక్క విషయాన్నే కాదు, అనేక విషయాలను చర్చించుకుంటూ మనం ప్రయాణం చేస్తూ ఉంటాం. ఆ విషయాలను తెలుసుకొని ఆచరణలోకి తెచ్చుకోవడమే మానవుడు చేయవలసిన అత్యున్నతమైన కార్యక్రమంగా భావన చేస్తాం. అనేక విషయాలలో చేస్తూ ఉంటాం ఈ విషయాన్ని. ఈరోజు మనం ఏకాదశ అధ్యాయం చూస్తూ ఉన్నప్పుడు పరమాత్మని యొక్క విశ్వరూపాన్ని చూసిన అర్జునుల వారు వారి యొక్క అనుభవాన్ని మనతో ఒక రకంగా పంచుకుంటున్నారనే చెప్పాలి. పంచుకుంటున్నప్పుడు ఒక సామాన్యుడైన జీవి అసామాన్యమైన ఆ దైవ చైతన్యాన్ని చూడడానికి తన్ని తాను సాధనలో ఎలా నిలుపుకోవాలో అన్నది మనకి చెప్తూ ఉన్నారు. ఈరోజు 11వ అధ్యాయం 45వ శ్లోకాన్ని వివరించుకోబోతున్నాం. వివరించుకునే ముందు ఒకసారి శ్లోకాన్ని పఠించుకుందాం, ఆ తర్వాత విశ్లేషించుకుందాం.
హరే కృష్ణ మేడం.
హరే కృష్ణ.
అదృష్టపూర్వం హృషితోస్మి దృష్ట్వా భయేన చ ప్రవ్యథితం మనో మే తదేవ మే దర్శయ దేవరూపం ప్రసీద దేవేశ జగన్నివాస. హరే కృష్ణ.
హరే కృష్ణ. ఇక్కడ ఏం చెప్తూ ఉన్నారు? ఇది వరకెన్నడూ చూడనటువంటి విశ్వరూపాన్ని గాంచితిని, నేను మిగుల అదృష్టవంతుణ్ణి, చాలా సంతోషించాను. కానీ అదే సమయమున మనస్సు భయంతో కలత చెందుచున్నది. కనుక ఓ దేవదేవ, ఓ జగన్నివాస, నాయందు కరుణతో నీవు సహజమైన రూపాన్ని, నీ కరుణారూపాన్ని చూపుము అని కోరుకుంటున్నారు.
ఇప్పుడు మనకి ఏమి అర్థం కావాలి? ఇక్కడ ఏమి చెప్తూ ఉన్నారు అంటే, భయం ఎందుకు వేస్తోంది మనం ఆ విశ్వరూపాన్ని చూస్తున్నప్పుడు? మనం చాలా రకాల భయాలు ఉంటాయి. ఇక్కడ భయం అనేది రకరకాల విధానాల్లో మనిషి భయపడుతూ ఉంటారు. కానీ ఇక్కడ అర్జునుల వారి భయము సామాన్య మానవుని యొక్క భయము ఒకటి కాదు. వివరించుకునే ప్రయత్నం చేద్దాం. బాగా డబ్బులు ఉన్నాయనుకోండి, ఆ డబ్బులు ఎలా కాపాడుకోవాలి అని ఒక భయం ఏర్పడుతూ ఉంటుంది. లేదా పిల్లలు ఎక్కడ ఖర్చు పెట్టేస్తారో, వృధా చేసేస్తారో అని ఒక భయం ఉంటుంది. అవునా? కానీ అర్జునుల వారి భయం ఏంటి? అంత ధనాన్ని ఇప్పుడు ఖర్చు పెట్టడానికి ఇక్కడ ఏమీ లేదు కదా, ఆనందించే అవకాశం ఉంది కదా, మరి ఎందుకు భయపడుతున్నారు? ఆలోచిద్దాం. అలాగే భయం మనిషికి చాలా రకాలుగా ఉంటుందని చెప్పాం కదా. ఇంకొకటి, మనం సమాజంలో అనేక విషయాలను చూస్తూ ఉంటాం. ఆ విషయాలను చూసి అమ్మో మన జీవితంలోకి వస్తాయేమోనని పారిపోయి మన ప్రయాణం మనం చేస్తూ ఉంటాం. కానీ ఆ విషయాన్ని మనం వెంటాడుతూ వస్తూ ఉంటాయి కొన్ని. దానికి చెప్తూ ఉంటారు, నువ్వు భయపడ్డావు కాబట్టే అది నీ జీవితంలోకి అలాగా వచ్చింది అని చెప్తూ ఉంటారు. ఇప్పుడు అర్జునుల వారి భయం మళ్ళీ మళ్ళీ విశ్వరూపాన్ని చూడాలనా? ఒక్కసారి ఆలోచించండి. మరి అప్పుడు భయం అందుకని భయపడుతున్నారా అంటే అది కాదు కదా. మరి ఇంకా ఏమి భయపడుతున్నారు? తప్పు పని చేస్తూ ఉన్నప్పుడు ఇది తప్పు అని తెలిసి మనం సమాజానికి ఏమంటాము, జవాబు చెప్పాల్సిన అవసరం ఉండదు. ఎందుకని సమాజంలో అందరూ ఎవరి స్థితిలో వారు ఆ తప్పులను చేసుకుంటూనే వెళ్ళిపోతూ ఉంటారు. కానీ ఎందుకు భయపడతాడు తప్పు చేసిన వాడు అంటే, దైవంని చూసి భయపడతాడు. దైవం అనే సాక్షిగా పంచభూతాలలో ఉన్నాడు కదా, చూస్తూ ఉన్నాడు కదా అని జీవుడు లోపల భయపడుతూ ఉంటాడు. మరి ఇక్కడ అర్జునుల వారికి అటువంటి భయం ఉందా అంటే, అక్కడ చూపించేదే పరమాత్ముడి యొక్క విశ్వరూపాన్ని, ఆ పరమాత్ముడినే చూస్తూ ఉన్నారు. ఇంకా ఎవరు చూస్తారని ఇక్కడ భయపడాల అర్జునుల వారు? మరి ఈ భయం దేనికి వచ్చింది? ఎందుకు ప్రార్థిస్తున్నారు? ఓ దేవదేవా జగన్నివాస అంటూ, అంటే అందరికీ దేవుడు నీవే, ఈ జగత్తులో ప్రతి చోట ఉన్నది నీవే, అదృష్టవంతుణ్ణి, జగత్తు మొత్తము పరమాత్మ చైతన్యమే ఉందని చూడగలిగాను, కానీ భయమేస్తోంది, కరుణ చూపించు అంటే ఇది ఎటువంటి భయం అంటే నేను ఆ దైవానికి దూరం అయిపోతానేమోనని భయం. ఇది సామాన్యులకు ఉండదు. చూడండి, మనం పిల్లలు పెద్దయ్యే కొద్దీ తల్లిదండ్రులు పిల్లలకి పెళ్లిళ్ళు చేయాలనుకుంటుంటారు. పిల్లలు కూడా పెళ్లి చేసుకోవాలనుకుంటారు. అప్పటి వరకు తన చుట్టూనే ఉండాలని కోరుకున్న తల్లి పిల్లవాడు దూరం అవుతాడని భయం ఉన్నా పెళ్లి చేయాలనుకుంటుంది. చేసిన తర్వాత భయపడుతూ ఉంటుంది, ఎక్కడ నాకు దూరం అయిపోతున్నాడేమోనని. అర్థమైందా? అంటే ఇక్కడ ఏంటి అర్థం? పిల్లవాడి అభివృద్ధి కావాలి, కానీ పిల్లవాడు అంతకు ముందు ఎంత ప్రేమగా ఉన్నాడో అలాగే ఈ తల్లిని ఆదరిస్తూ ఉండాలని మనస్సులో ఉంటుంది. అవునా కాదా? అలాగే ఇక్కడ అర్జునుల వారు కూడా ఎలాగా ఒక బిడ్డలాగా, లేదా ఒక తల్లిలాగా, లేదా ఒక స్నేహితుడిలాగా అభివృద్ధి కోరుకుంటున్నాడు. ఆ అదృష్టాన్ని చూడాలనుకుంటున్నాడు, ఆ దైవ చైతన్యాన్ని చూడాలనుకుంటున్నాడు. ఆయనలో ఉన్న అనంతమైన ఆ రూపాన్ని, ఒక రూపం కాదు కదా ఆయన చూసింది. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, సకల దేవతలు, సకల చైతన్యము, ఆ అనంతమైన కాంతి, జ్ఞానము, అక్షర స్వరూపము, ఇలా అన్ని చూస్తూ ఉన్నారు. అవన్నీ చూడాలి, తెలుసుకోవాలని ఉంది. కానీ మనసులో ఒక భయం ఉంది, నాతో పాటు ఆడుతూ నా రథాన్ని నడిపిస్తూ ఉన్న నా కృష్ణుడికి నేను దూరం అయిపోతానేమో. చూసారా, ఇందులో ఏ భావం ఉంది? వాత్సల్యామృత భావం ఉంది, మధుర భావం ఉంది, సఖీ భావం ఉంది. అందుకనే ఈ భావం అనేది చాలా ముఖ్యమని చెప్తూ ఉంటారు. నువ్వు దేవుడివేనయ్యా, నేను ఇప్పుడు చూశాను, అదృష్టవంతుణ్ణి, ఎవరు చూడని అదృష్టాన్ని నేను పొందాను, అయినా నాకు నా కృష్ణుడిలానే కావాలి. నువ్వు అంతగా అయితే నా మీద ఇంకొంచెం కరుణ చూపించు. నువ్వు ఇప్పుడు 1000 బాహువులతో, 1000 తలలతో సహస్ర రూపాన్ని నువ్వు చూపిస్తున్నావే, ఆ రూపం వద్దు. కనీసం దేవునిగా, నా యొక్క కృష్ణునిగా, నా విష్ణుమూర్తిగా, చతుర్భుజ స్వరూపమైన ఉన్న కరుణ స్వరూపంగా అయినా నాకు నా ముందుకి రా, అలా అయినా నేను నీతో ఉంటాను. కానీ అనంత స్వరూపమైన ఈ చైతన్యాన్ని చూస్తున్నప్పుడు నేను నీలో ఒక భాగం అయిపోతే నేను నిన్ను పొందలేనేమోనని భీతి చెందుతున్నానయ్యా అంటాడు. ఎలా ఉంటుంది అంటే ప్రేమికుల మధ్య ఉన్న బాధ అదలా ఉంది ఇక్కడ.
గోపీకృష్ణుల రాధాకృష్ణుల బాధలా ఉంది ఇక్కడ అర్జునుల వారి బాధ. ఎలా ఉంది? రాధాదేవికి తెలుసు కృష్ణుల వారి దైవం, ఆమెను తప్ప మరెవ్వరినీ తలవరు. కానీ ప్రతి గోపిక దగ్గరికి వస్తుంటే రాధాదేవికి భయమేస్తూ ఉండేదట, ఎక్కడ నా కృష్ణుడు దూరం అయిపోతాడో అని. అలా అని రాధమ్మకున్న కరుణా స్వభావం ఎలాంటిది అంటే, అమ్మా ఒక్కసారి కృష్ణుని చూపించవా, ఎప్పుడు నీ కృష్ణుడే కదా, ఒక్కసారి చూడాలని అనిపిస్తోందమ్మా, నా కృష్ణుని నాకు అప్పచెప్పవా అంటే ఆ మాతృ స్వభావంతో తల్లి ప్రేమతో ఆవిడేం చేస్తుందట, కృష్ణుని అదిగో ఆమె పిలుస్తోంది వెళ్ళు అని చెప్తుందట. వెళ్ళిన తర్వాత ఇక్కడ భయపడుతూ ఉంటదంట, అమ్మో అక్కడే ఉంటాడేమో, తిరిగి రాడేమో అని, ఎలాగ నా కృష్ణుని నా దగ్గరకు తీసుకురావడం అని ఆమె కళ్ళు చెమరుస్తూ ఉంటాయట. ఇలాంటి భయం ఉంది ఇక్కడ అర్జునుల వారికి. అయ్యో నా కృష్ణుడు ఎంత చక్కగా ఉన్నాడో, నాతో ఉన్నాడు కదా, నన్ను నడిపిస్తూ ఉన్నాడు కదా, నా రూపం లాంటి రూపంతో నన్ను మురిపిస్తూ ఉన్నాడు కదా, ఇప్పుడు అనంత రూపంలో ఉంటే నేను ఎలాగా అటువంటి ప్రేమను పొందగలను, కాబట్టి నాకు భయం వేస్తోంది, నాకు ఇటువంటి ప్రేమయే కావాలి, నువ్వు మామూలు రూపానికి వచ్చేయ్యా అని అడుగుతూ ఉన్నట్ట. ఇది భయం కదా. ప్రియురాలికి ప్రియుడు ఎక్కడ దూరం అవుతాడో అని భయం, భార్యకి భర్త ఎక్కడ వదిలిస్తాడో అని భయం, బిడ్డకి తల్లిదండ్రులు ఎక్కడ వృద్ధాప్యంలో వాళ్ళని వదిలిస్తారేమోనని భయం. ఇలా ప్రతి విషయాలలోనూ భయం ఉంటుంది. ఈ భయంలోని భావం నిజమైన మాతృస్వభావం అయితే ఆ భయాన్ని మనం హక్కున చేర్చుకోవచ్చేమో కదా. ఇక్కడ అర్జునుల వారు కూడా అలానే అంటున్నారు. జీవుడు ఈ శరీరాన్ని వదలాలంటే భయపడతాడు. సామాన్యుడు ఈ దేహమే శాశ్వతం కదా, అవునా కాదా? కాబట్టి ఈ దేహ సుఖాన్ని పోతాదేమో, లేకపోతే నా కుటుంబం పోతుందేమో, నేను సంపాదించిన డబ్బులు ఏమైపోతాయో, ఏ కోడలు ఎక్కువ పని చేసుకుంటుందో, లేకపోతే నా కూతురికి డబ్బులు ఇవ్వరేమో నా కోడళ్ళు, ఇలా రకరకాల ఆలోచనల్లో పడి కొట్టుకుంటూ ఉంటారు. కానీ ఒక సాధకుడు అనుకుంటాట, ఈ దేహాన్ని గనక వదిలేస్తే నేను మళ్ళీ సాధనకి రావాలి అంటే మళ్ళీ దేహాన్ని తీసుకోవాలి కదా, తీసుకున్న దేహం మళ్ళీ మళ్ళీ అభివృద్ధి చెందాలి కదా, ఆ జన్మలో నేను నా కృష్ణుణ్ణి చేరగలిగే అవకాశం ఉంటుందో లేదో తెలియదు కదా, కాబట్టి దేహం ఉంటే బాగుండు కదా అనుకుంటాట. ఇక్కడ భయపడుతూ ఉంటాట సాధకుడు దేహాన్ని వదలటానికి. ఎందుకని? సాధన ఆగిపోతుందేమో, పరమాత్మ దూరానికి దగ్గరగా వెళ్ళే అవకాశం మళ్ళీ చేజార్చుకుంటామేమో, మళ్ళీ ఎటువంటి దేహం వస్తుందో ఆ దేహానికి నేను ఆ దేహముతో పరమాత్మ చింతకు చేరగలనో లేదో తెలియదు కదా అని సాధకుడు భయపడుతూ ఉంటాడట. చూసారా?
సామాన్యుడి భయానికిను సాధకుడికి భయానికి ఎంత తేడా ఉందో, అలాగే ఇక్కడ సామాన్యుడికి దైవం చూస్తే భయం, ఎక్కడ శిక్షిస్తాడో, ఎక్కడ ఇది చేశాడు. కానీ ఇక్కడ అర్జునుల వారికి ఎక్కడ ఏం భయం ఉంది? ఎక్కడ దూరం అయిపోతాడో అని. అనంతమైన ప్రేమ స్వరూపమైన ఆ చైతన్యం దూరం అవుతుంది అంటే భయమే కదా. అలా భయపడుతున్నారు. అంటే భయంలో కూడా ఒక ఉత్తమమైన లక్షణం ఉందట. ఆ లక్షణం ఏంటి అంటే మధుర భావం, సఖీభావం. సఖీభావంతో భయపడుతూ ఉంటే చాలా మధురంగా ఉంటుందట. స్నేహితుడి యొక్క దూరాన్ని సహించలేకబడే బాధ, ఆ భయం బాగుంటుంది కదా. ఇలాగా ఇక్కడ అర్జున్లో భయం అనే విషయాన్ని ఎంత ఉన్నతమైన స్థితిలోకి తీసుకువెళ్ళొచ్చో కూడా మనకి ఇక్కడ ఉపదేశిస్తున్నారు. అందుకనే మనం చెడు గురించి భయపడుతూ ఉన్నామనుకోండి, చెడుయే జరుగుతుంది. మంచి గురించి భయపడుతూ ఉన్నామనుకోండి, మంచియే జరుగుతుంది కదా. ఇక్కడ అర్జునుల వారు కూడా భయపడుతూ ఉన్నారు, నా కృష్ణుడు మళ్ళీ దూరం అయిపోతాడేమోనని. కనుక మళ్ళీ ఆయన ఏం చేశారు? సర్వసాధారణమైన విశ్వరూపం నుండి సహజమైన రూపానికి ఆయన యొక్క అనుగ్రహాన్ని చూపించారు. కాబట్టి మనం దేనికి భయపడాలి? ఇప్పుడు ఈరోజు ఉపదేశం దేనికి భయపడాలి? పరమాత్మ చైతన్యానికి దూరం అవుతున్నామని భయపడాలి. నిజమైన నీ యొక్క స్వరూపానికి దూరం అవుతున్నామని భయపడాలి. అనంతమైన ఆ విశ్వ చైతన్యంతో అమితమైన ప్రేమానుబంధానికి దూరం అవుతున్నామని భయపడాలే తప్ప సర్వసాధారణమైన లౌకికమైన ఈ జీవన విషయాలకు దూరం అవుతున్నామని భయపడరాదు. ఆ భయము ఎందుకు పనికిరాదు. ఏం చేస్తుంది? నిన్ను బలహీనం చేస్తుంది. కానీ ఇక్కడ అర్జునులు వారు చూపేటటువంటి భయాన్ని ఏం చేస్తుంది? నిన్ను ఇంకొంచెం ఉత్తమమైన స్థితికి తీసుకువెళ్తూ పరమాత్మనికి దగ్గరగా చేస్తూ ఉంటుంది. కాబట్టి మనం దేనికి భయపడాలి అంటే ఆ చైతన్యానికి దూరం అవ్వకుండా మనలో ఉన్న రజో తమో గుణాలు ని అణుచుకుంటూ సత్వగుణం వైపుకు ప్రయాణం చెయ్యాలి అని నిరంతరం భయంతో, ప్రేమతో, సద్భావనతో జీవించాలి. చేసేది తప్ప ఒప్ప అని పదే పదే ఒక్కొక్కసారి విచారించుకుంటూ ఎరుకతో జీవిస్తూ ప్రయాణం చేయాలి. అలా చేస్తూ ముందుకు వెళ్ళే ప్రయత్నం చేద్దాం. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, సర్వ కుటుంబానాం సుఖినో భవంతు. కృష్ణార్పణం. హరే కృష్ణ.